Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇంకా పెళ్ళి తర్వాత 2 డేస్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇది మా ఊరు పక్కన అన్నమాట. చాలా బాగుంటుంది. చిన్నప్పుడు ఇక్కడైతే మేము చాలా ఆడేవాళ్ళము. ఇప్పుడైతే వాటర్ స్టోర్ చేశారు. ఇంతకుముందు ఇలా ఉండేది కాదు.
అదేంటి డ్యామా?
Dam, check dam. సరే, బయలుదేరు.
ఇంతకుముందు ఇక్కడంతా ఇసుక ఉండేది. ఇప్పుడు పొలాలకి వాటర్ కోసం అయితే వాటర్ స్టోరేజ్ చేశారు ఇక్కడ.
వర్షాకాలపు
ఇంకా ఇంటికైతే వచ్చాము. చూడండి, రాగానే గుమ్మం దగ్గర ముగ్గు. అమ్మ అయితే ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా ఇలా వేస్తుంది. నాకు ఇలా చూడగానే బాగా అనిపిస్తుంది. ఇంటికి రాగానే చాలా మంచిగా, అంటే మంచిగా కనిపిస్తుంది ముగ్గులు అవి ఇవి అని. ఇంకా తర్వాత మేము ఇంకా ఈ 2 డేస్లో ఏమేమి చేసాము, మామిడి పళ్ళు, అలాగే అప్పాలు, మటన్ కర్రీ, కళ్ళు, ఇలా అయితే అన్నీ ఎంజాయ్ చేసాము. ఈ వీడియోలో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే చాలా ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది.
ఆ నిన్న.
రాగానే ముందైతే మామిడి పళ్ళు అయితే కొన్ని తినేసాము. చెట్టు మీది మామిడి పళ్ళు అన్నమాట. ఇవన్నీ రసాలు చాలా బాగుంటాయి. ఇంకా అలాగే మేము సాటర్డే వచ్చాము. ఇంకా సండే రోజు అయితే అమ్మ మటన్ కర్రీ చేస్తుంది. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి కట్టెల పొయ్యి మీద చేస్తుంది. ఇంకా 2 kgs అలా అయితే కట్టెల పొయ్యి మీద చేస్తుంది. ఇంకేమైనా చేసేటి ఉంటేనే చేస్తుంది, లేదంటే మామూలుగా అయితే స్టవ్ పైన వండుతుంది. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద వండితే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ చేస్తుంది అనమాట. ఎక్కువ క్వాంటిటీ అయినప్పుడు మాత్రమే ఎక్కువ వంటకాలు చేసేది ఉంటే. ఓన్లీ నాన్ వెజ్ అంటేనే అమ్మ కట్టెల పొయ్యి మీద చేయడానికి ఇష్టపడుతుంది. ముందుగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మటన్ వేసింది. ఇది బోన్స్ అన్నీ అదే బోన్స్ అన్నీ ఏమో ఒకసారి వండింది. మళ్ళీ కొంచెం వేరే మెత్తగా ఉంటుంది కదా, అదేమో ఫ్రై చేసింది. ఇదేమో కొంచెం సూప్ లాగా చేసింది అనమాట ఇది కర్రీ ఇలా. అలాగే మళ్ళీ రోటీలోనే అల్లం వెల్లుల్లి దంచిందనమాట అప్పటికప్పుడు. ఆ రోజు కరెంటు కూడా లేకుండే, ఇంక ఇట్లనే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి ఇదైతే రోట్లోనే వేసి ఇంకా దంచింది అల్లం వెల్లుల్లి. చాలా బాగా అనిపిస్తుంది. అసలు మేము ఎక్కువ రోజులు లేము, ఓన్లీ ఒక 2 డేసే ఉన్నాము. ఇంకా మా హస్బెండ్కి ఆఫీస్ ఉందని చెప్పేసి తొందరగా వచ్చేసిన. మళ్ళీ వెళ్ళాలి, వెళ్ళినప్పుడు ఇంకా చాలా వ్లాగ్స్ అయితే చేస్తా. ఇంకా అదంతా మటన్లో వచ్చే వాటర్ అంతా ఉడికిన తర్వాత మళ్ళీ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్. అమ్మ వండే పద్ధతి బాగా అనిపిస్తుంది. ఇలానే యాజ్ it is వండిన ఆ టేస్ట్ అయితే నాకైతే రాదు ఎప్పుడు కూడా. ఎందుకంటే ఆ చెయ్యి ఏదో అంటారు కదా, అలా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. మేము వెళ్ళిన ప్రతిసారి ఇదే కడాయి పెట్టి వండుతుంది అనమాట. ఈ పొయ్యి మీద మాత్రమే ఇది వాడుతుంది. ఈ కారంలో కూడా కొంచెం వాటర్ కలిపి వేస్తుంది అనమాట. భలే టేస్ట్ అనిపిస్తుంది. ఇన్ని చేసినా కూడా నాకైతే అంత టేస్ట్ రాదు ఇక్కడ, బాగా అనిపిస్తుంది.
ఇంకా మటన్ కర్రీ తర్వాత ఇంక ఈవినింగు 2:30కి అట్లా కారపూస మురుకులు ఇవి కూడా చేసాము. ఇంకా మేము ఎక్కువ టైం లేదు కాబట్టి తొందరగా చేసేసాము అన్నమాట. ఇంకా కారం వేసిన తర్వాత బాగా ఫ్రై అవ్వాలి. ఇది మటన్ కాబట్టి ఉడకడానికి వాటర్ అయితే ఖచ్చితంగా పోయాలి. ఫ్రై అనేది ఫ్రై చేసే దాంట్లోనేమో వాటర్ పోయలేదు, ఇదేమో కొంచెం బోన్స్తో చేస్తుంది కాబట్టి వాటర్ అనేది యాడ్ చేసింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఆ మటన్ ఎక్కువ టైం పడుతుంది కాబట్టి బోన్స్ కాబట్టి ఎక్కువ ఉడకాలి కాబట్టి చాలాసేపు అయితే ఉడికించింది. ఇంకా ఫ్రైది చేసింది. ఫ్రైది ఇంకా అది స్టవ్ పైన చేసింది. అది నేను ఇక అంత తీయలేదు. కట్టెల పొయ్యి మీదే నాకు కొంచెం ఇంట్రెస్ట్ వీడియోలు తీయడం అంటే. ఇంకా ఉడుకుతూనే ఉంది. ఆ పొగకి సరిగా కనిపించట్లేదు చూడండి. చాలా బాగా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా తర్వాత లంచ్ చేసేసిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ ఎండ కదా, ఇంకా ఏ 4 kgs ఎంతో అయితే పిండి అయితే తీసుకుంది. దాంట్లో వెల్లుల్లి ఇది కారపూస కాబట్టి వెల్లుల్లి విరగకుండా ఉండడానికి ఈ ఇందులోనే వాటర్లో కలిపేసింది వెల్లుల్లి పేస్ట్ అనేది. కారం ఉప్పు అంతా పిండిలోనే ఫస్టే కలిపేసింది. ఎందుకంటే ఈ వాటర్లో కలిపినామనుకో పైన తేలుతుందంట, అందుకని చెప్పేసి నేను కూడా ఇలాగే చేస్తాను కదా, అప్పుడప్పుడు నేను వీడియోస్ చేస్తాను కదా. ఇంకా పిండి కలిపేసిన తర్వాత ఆయిల్ వేసేసుకొని అది వేడైన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే మురుకులు చేసి తర్వాత కారపూస చేసింది. ఇలాంటివి లావివి నాకు చాలా ఇష్టం. ఫస్ట్ అయితే మొత్తం పూసనే చేస్తాను. అది ఒకటే పిండితో ఈ రెండు చేసుకోవచ్చు, ఒకే పిండితో. తర్వాత ఇవి అయిపోయిన తర్వాత ఇంకా కారపూస వేసింది. ఇంక ఇంటికి వెళ్తున్నది ఇలా అన్నీ తెచ్చేసుకుంటాం బాగానే. ఇప్పటి వరకు మేము ఇది ఆల్రెడీ మేము వచ్చేసి 10-15 డేస్ బ్యాక్ అన్నమాట. ఇదంతా కూడా ఇవన్నీ కూడా తినేసినాం, అయిపోయినాయి కూడా. ఇంకా మురుకులు కారపూస ఇవి. ఇంకా ఈ కొన్ని లాస్ట్కి తీసాను. అసలు నాకు అప్పుడు మళ్ళీ మొత్తం తీయాలని మర్చిపోయాను అసలు అక్కడ. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ టైము తీయటి కళ్ళు అన్నమాట. నేను ఒక్కటే టీ గ్లాస్ తాగుతాను, అంతకంటే ఎక్కువ తాగను. నాకు చాలా ఇష్టం కానీ ఎక్కువ తాగలేను ఎందుకు అస్సలు. టీ గ్లాసుడు కంటే కొంచెం ఒకసారి అయితే తాగుతాను అంతే. మా పిల్లలకైతే అస్సలు అలవాట్లేదు. చాలామంది ఇది తాగడం వల్ల ఏంటంటే మన బాడీలోని వేడి కూడా తగ్గుతుంది, కాళ్ళ పగుళ్ళు తగ్గుతాయి. మనకి ఎండాకాలంలో ఏం తిన్నా బాడీ అంతా వేడిగా ఉంటుంది కాబట్టి కళ్ళు తాగితే మాత్రం చాలా మంచిది. ఈవినింగ్ అమ్మ పప్పు గారెలు చేసింది, అవి తింటూ ఇంకా కళ్ళు అయితే తాగామన్నమాట.
అలాగే ఇంకా మా వాళ్ళందరూ ఇక్కడ రసాలు చూసారు కదా, ఈ మామిడి పళ్ళు తేవడానికి ఇంకా వీళ్ళైతే ఈవినింగ్ 5కి అట్లయితే తోటకి వెళ్ళారు అందరూ. ఇంకా నేను వెళ్ళలేదు, మా హస్బెండ్, పిల్లలు, మా అన్నయ్య వాళ్ళందరూ వెళ్ళారన్నమాట. మామిడి పళ్ళు తీసుకొస్తామని అయితే వెళ్ళారు. చూద్దాము అక్కడ వెళ్ళి ఏమేం చేశారనేది, వీడియోస్ ఎట్లా తీశారనేది కూడా చూపిస్తాను. ఇంత ఈ క్వాంటిటీ అయితే కొంచెమే తీసుకొచ్చుకున్నాం మేము, మళ్ళీ వెళ్ళేది ఉంది కదా అని చెప్పేసి కొన్నే తీసుకొచ్చినాం అన్నమాట. అప్పుడు ఇక్కడైతే ఇంకా తోట దగ్గరికి వెళ్ళారు వీళ్ళు. వీళ్ళని నేను మామిడి పళ్ళు, ఎస్పెషల్లీ మామిడి పళ్ళు చెట్టు మీదివి
రారా.
అరే టోబీ బస్సు రారా.
వీడియో తీయండి అని చెప్పాను. మరి వీళ్ళు మాత్రం చూడండి, మామిడికాయలు తప్ప మిగతా ఎంత తీశారు తోటని అటు ఇటు. నేను ఎలా అంటే మొత్తం గుత్తులు గుత్తులుగా మామిడికాయలు ఉంటే అక్కడ తీయమని చెప్పాను, కానీ వీళ్ళు తీసేది మాత్రం ఇగో ఇలా అంతా షూట్ చేసుకొచ్చారు మొత్తం తోటనంతా.
అమ్మో, ఇన్నున్నాయి.
రెడ్డి
ఈసారి ఇంకా నేను వెళ్ళలేదు అసలు. అప్పుడు ఇంకా కొంచెం ఇంటి దగ్గర పనులు ఉండేసరికి ఇంకా అప్పాలు అవన్నీ చేసాం కదా, నాకు టైం కుదరలేదు.
ఇంత పెద్ద పోసేస్తున్నావు.
ఈసారి మళ్ళీ వెళ్ళాలి, వెళ్తాము. ఈ మే 20కి అట్లా వెళ్ళినప్పుడు మళ్ళీ అంతా తీస్తాను.
అదే బావి ఉందా?
అప్పటికల్లా మామిడికాయలు ఉండవనుకోండి, మామిడికాయలు ఉన్నప్పుడే తీస్తే చాలా బాగుంటుంది.
మీరు రామాక దూరం ఉండండి. నడు
ఇలా అయితే మా వాళ్ళు తోటంతా తిరిగారు, మామిడి పళ్ళు మాత్రం తీయకుండా తోటంతా తిరిగి ఇంకా తోటంతా తిరుగుతూ ఫ్రెష్ మ్యాంగోస్ అయితే తింటూ ఎంజాయ్ చేశారు వీళ్ళైతే.
బయట అక్కడ ఉన్నాయి.
లాస్ట్ ఇయర్ ఇంకా మా తోటలో మేము ఎలా హార్వెస్ట్ చేసాము, మామిడికాయలు ఏ విధంగా కాసాయి అనేది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి.
బాగానే ఉన్నాయి, పర్లేదు. వీటికి వెళ్తాయి 3 క్వింటాల దాకా కాయ. 3 క్వింటాలు వెళ్తాయి.
లాస్ట్ ఇయర్ మేము ఎలా చేసామనేది.
ఉన్నాయి పండ్లు ఉన్నాయి, తింటున్నా.
గుత్తులు గుత్తులుగా మామిడికాయలు, అసలు యాక్చువల్లీ నేను మామిడికాయలు తీయమంటే వీళ్ళు తీయలేదు.
బొమ్మ ఇన్నున్నాయి.
ఇలా ఇంకా మా వాళ్ళు మామిడి తోటలో ఏం చేశారనేది వీడియో మొత్తం చూడండి.
ఫోటో తీరా, వీడియో తీరా వచ్చేది. చెప్ప ఏమైంది చూడు. పండ్లు ఇగో ఈ పండ్లే
అగో పండుతున్నా ఇప్పుడిప్పుడే మంచిగా.
కలర్ మారాలి.
మరి ఖరాబ్ కాక ముందుకే తీసుకోవాలి. తిను తినేస్తున్నావు,
పగిలిపోయింది.
పగిలిపోయినా తినేస్తావు అప్పుడే తినొచ్చా?
వస్తున్నా.
డాడీ ఇంత స్నేక్ వచ్చింది,
ఎక్కడ?
నువ్వు చూసిందంత చూసింది నువ్వే కదా. అక్కడ అంటే ఇప్పుడు ఎండిపోయిన రాకుల్లాగా ఉంటాయి కదా స్నేక్, సేమ్ అలానే ఉంది.
ఎక్కడ?
చూసిన ఎమ్మటే
మమ్మీ ఫోన్ చేయి, కరెంట్ ఉందా లేదా?
ఎందుకు పడి?
మహేంద్ర హైదరాబాద్ పోతాం కదా సాయంత్రం కట్టించి అప్పుడు కొన్నాం సరేనా? ఏందా కొంచెం గమ్ము కావాలంట.
డాడీ టైట్
అదే
వస్తుంది.
ఇది ఫ్రెండ్స్ మా ఊరు వెళ్ళినప్పుడు ఒక వ్లాగ్ అయితే చేశాను. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
కెమెరా వైపు చూడరా.
Thanks for watching friends. ఇంకా మా విలేజ్ వ్లాగ్స్ చాలా చూపిస్తాను ముందు ముందు, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.